नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. syedkhudrathullahkhadrivakeelsab एक बार फिर कर्नूल की इंतहाई ज़रूरी अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि आज आंध्र प्रदेश हुकूमत की जानिब से Auto Driver Sevalo scheme का लॉन्चिंग अमल में लाई गई। इस मौके पर तकरीबन 2,90,000 auto drivers, cab drivers को जो है अमाउंट 15,000 रुपये की रकम के लिहाज से जो है मंजूर किया गया। इस मौके पर कर्नूल ज़िला कलेक्टर की जानिब से भी Kurnool municipal corporation meeting hall में प्रोग्राम रखा गया। इस मौके पर कर्नूल डिस्ट्रिक्ट के auto drivers, cab drivers को फ़ीकस 15,000 रुपये की रकम दी गई, जिसमें 20 करोड़ 24 लाख रुपए की रकम दी गई। ये रकम 13,490 auto cab drivers के अकाउंट्स में जो है मुंतकिल की गई। इस मौके पर ज़िला कलेक्टर ने कहा कि वो इस स्कीम के ज़रिए फ़ायदा उठाएं। इस मौके पर पान्यम एमएलए गौरू चरित्रा रेड्डी, एमपी बस्तीपाटु नागराजू के अलावा मार्केट यार्ड चेयरमैन हमीद भाई और आंध्र प्रदेश Bundali welfare and development corporation के चेयरमैन डी विक्रम सिंह ठाकुर और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर विक्रम सिंह ठाकुर ने सीएम narachandrababunaidu, naralokesh education minister और मुकामी वज़ीर टीजी भरत का शुक्रिया अदा किया। आप देखिए ये खुसूसी रिपोर्ट। syedkhudrathullahkhadrivakeelsab को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
ఎవరు ఓకే అంటారు అప్పుడే?
Vote of thanks తెలియజేయాల్సిందిగా ఆర్డీఓ గారు.
ముఖ్యంగా ఈ ప్రాసెస్ మొదలు మున్సిపల్ కమిషనర్స్ అందరూ
జరిగింది ఆటో డ్రైవర్స్‌కి. మన జిల్లాలో ముఖ్యంగా 13,495 మంది ఆటో డ్రైవర్స్ ఈ లబ్ధి పొందుతున్నారు. 20 కోట్ల 24 లక్షలు ప్రభుత్వం ఈ వీళ్ళ అకౌంట్స్‌లో డిపాజిట్ చేయడం జరిగింది. సో, ఆటో డ్రైవర్స్ అందరికీ ముఖ్యంగా ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. యాప్ కూడా డెవలప్ చేస్తాము అని చెప్పి. ఎలా అయితే మనకి ఊబర్, ర్యాపిడో ఉన్నాయో అలాగే ఆటో కూడా ఒక యాప్ అనేది ఒకటి డెవలప్ చేస్తే పబ్లిక్‌కి కూడా దగ్గరగా ఈ ఆటోస్ వాళ్ళు యూజ్ చేసుకోవడానికి ఉంటుంది. ప్లస్ ఆటో వాళ్ళకి కూడా బిజినెస్ ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, సో, ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా ఆటో డ్రైవర్స్ ఏంటంటే వాళ్ళ ఆటోస్ సేఫ్‌గా ఉండాలి. పొల్యూషన్ చెక్ అది చేసుకొని మనకి పొల్యూషన్ ఇది చేయకుండా, పొల్యూషన్ చేయకుండా, ఎయిర్ పొల్యూషన్ చేయకుండా వాళ్ళు ఆటోస్ నడుపుకోవాలి. రిపేర్స్ ఏమైనా ఉంటే కరెక్ట్‌గా టైమ్‌లీ చేసుకుంటే వాళ్ళకి కూడా రేపు పొద్దున్న పెద్ద రిపేర్ వచ్చే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ప్రయాణికులకు కూడా వాళ్ళు కంఫర్టబుల్‌గా డ్రైవ్ చేసుకొని సేఫ్‌గా వాళ్ళని తీసుకెళ్ళాలి. ఆటో డ్రైవర్స్ కూడా సేఫ్‌గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా ఎన్నో పథకాలకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఎలాగైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించారో అలాగే ఆటో డ్రైవర్లకు కూడా ఆదుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఎవరన్నా రాని వాళ్ళు కూడా ఉంటే కూడా తప్పకుండా వాళ్ళకు ఒక గ్రీవెన్సర్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
మరి 15,000 రూపాయలు స్వచ్ఛంగా మరి వేస్తామన్న చెప్పిన మాట చొప్పున మరి మీటింగు ప్రోగ్రామ్ అయిపోకముందుకే మా అకౌంట్లలో 15,000 పన్నాయి. అందుకు మన నారా చంద్రబాబు నాయుడికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఆటో మిత్రులు ఎంతో బీదవాళ్ళు, వారికి ఇక సీఎం చెప్పిన మాట నెరవేర్చినాడు. ఎందుకంటే ఆటో ఈ యొక్క హామీ మరి కూటమి ప్రభుత్వంలో కూడా ఈ యొక్క హామీ పెట్టినది కాదు. ఎక్కడైతే బస్సులకు మరి ఫ్రీ బస్ అన్నప్పుడు ఆటో వాళ్ళు నష్టపోతారనే ఉద్దేశంతో ఆయన ప్రేమతోని ఆయన ఆటో వాళ్ళని ఆలోచన చేసుకొని మన నారా చంద్రబాబు నాయుడు ఆటో వాళ్ళ దయదలిసి ఈరోజు చెప్పిన మాట నెరవేర్చుకున్నందుకు ఆయనకి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. మన ఆటో కార్యక్రమం నెరవేర్చినందుకు ఆయనకి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. అలాగనే.
చంద్రబాబు నాయుడు గారు అలాగే మన కూటమి ప్రభుత్వం ఈరోజు ఆటో మిత్రులకి ఆటో డ్రైవర్ సేవ అని కార్యక్రమం పెట్టి 2,90,000 చిలుకు పైన ఆటో డ్రైవర్లకి ఈరోజు 15,000 ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం చూస్తే మనము 12,000 ఇస్తుండే, ఈ ప్రభుత్వము 15,000 ఇస్తుంది. ప్రతి ఒక్క ఆటో మిత్రులందరూ ఈరోజు సంతోషంగా ఉన్నారు. మన ప్రభుత్వం బడ్జెట్ వచ్చేసి 435 లక్ష కోట్ల చిలుకు మేరకు పంచడం జరిగింది. ప్రతి ఏడాది ఇలాగే ఇస్తారు. ప్రతి ఆటో మిత్రులకి రాని వాళ్ళకి కానీ గ్రీవెన్స్ పెట్టి వాళ్ళకి ప్రతి ఒక్క ఆటో మిత్రులకు అందరికీ చేయాలనేది మన బాబు గారి తపన. అలాగే లోకేష్ గారు కానీ మన రాబోయే తరానికి మన నాయకత్వం వహిస్తూ ఈరోజు లోకేష్ గారు కానీ మన మీ ఆటో మిత్రులతో ఈ పథకం చేయాలని, పథకం పెట్టాలని కూటమి ప్రభుత్వం ఐక్యంతో ఈరోజు ఈ పథకం పెట్టి మన ఆటో మిత్రులకు కానీ అలాగే ప్రతి సూపర్ 6 హిట్ చేయడం జరిగింది. సూపర్ 6 కార్యక్రమాన్ని అద్భుతంగా బాబు గారు ఆధ్వర్యంలో సిక్సర్ కొట్టి పడేస్తున్నారు. అలాగే మన రజక కార్మికులకు కానీ అలాగే మన నాయి బ్రాహ్మణులకు కానీ వాళ్ళందరికీ ప్రతి ఒక్క కులమే కాకుండా ప్రతి ఒక్క కష్ట కార్మికులకు అందరికీ వాళ్ళ గురించి ఆలోచించి ఈరోజు ప్రతి ఒక్కరికి లబ్ధి చెందేలా మన చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే మన కూటమి ప్రభుత్వం కానీ ఈరోజు ఈ సంక్షేమ పథకాలు అందిస్తున్నందుకు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. అలాగే రాబోయే పండుగ దీపావళికి కానీ ఒక మంచి కానుక ఇస్తారని మనం ఆశిస్తున్నాం. అది త్వరలో జరగబోతుంది. అది ఆడోళ్ళకి ఇంకా మనం ఉచిత బస్సు కార్యక్రమం నిర్వహించినారు. ఇటుపక్క మహిళలు కానీ చాలా సంతోషంగా ఉన్నారు, ఇటుపక్క పురుషులు కానీ సంతోషంగా ఉన్నారు, ఆటో కార్మికులు అందరూ. ఈరోజు మన ఈ కూటమి ప్రభుత్వము ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు చంద్రబాబు గారికి అలాగే మన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై చంద్రబాబు, జై చంద్రబాబు,
ఆటో డ్రైవర్ల సేవ ఐక్యత, ఆటో డ్రైవర్ సేవ ఐక్యత, ఆటో డ్రైవర్ ఐక్యత. జై బాబు, జై లోకేష్, జై భరతన్న, జై లోకేష్, జై లోకేష్, జై భరతన్న. టీడీపీ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం.